ప్రభువు మీతో నుండునుగాక. పునీత మత్తయి వ్రాసిన శుభవార్తలోని భాగము. తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుంచి పదిహేడవ వచనము వరకు. యోహాను శిష్యులు యేసును సమీపించి, మేమును పరిసయ్యులు కూడా తరచుగా ఉపవాసముందము, కానీ మీ శిష్యులు ఎన్నడనూ ఉపవాసముండరేలా అని ప్రశ్నింపగా, పెండ్లి కుమారుడు ఉన్నంత కాలము పెండ్లికి వచ్చిన వారు ఏల చింతింతురు? పెండ్లి కుమారుడు వారి వద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును. అప్పుడు వారు ఉపవాసము చేయుదురు. పాతగుడ్డకు మాసిక వేయుటకు క్రొత్త గుడ్డను ఎవడు ఉపయోగించను? అట్లు ఉపయోగించిన క్రొత్త గుడ్డ కృంగుట వలన ఆ పాత గుడ్డ మరింత చినిగిపోవును. క్రొత్త ద్రాక్షారసమును పాత తిత్తులలో ఎవరు పోయెదరు? అట్లు పోసిన ఎడల అవి పెగులన, ఆ ద్రాక్షారసము నేలపాలగున, తిత్తులు నాశనమగున. అందువలన క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తిత్తులలో పోయెదరు. అప్పుడు ఆ రెండునూ చెడిపోకుండును అని యేసు సమాధానమొసగెను. ఇది క్రీస్తు సువిశేషము. పరలోక సంపదలకు శ్రీకారము చుట్టిన ప్రభువు ఆధ్యాత్మికంగా సంసిద్ధపడేటువంటి లేక ఆధ్యాత్మికంగా బలోపేతము కావడము ఎలాగో ప్రప్రథమంగా విశ్వాసము, దైవవాక్కు, పాప నిర్మూలన అనే అంశాలను బోధించినటువంటి ప్రభువు ఇప్పుడు నాలుగవ అంశముగా ఉపవాసాన్ని గురించి స్పష్టం చేస్తూ ఉన్నారు. మానవ ఆధ్యాత్మికతలో ఉపవాసము చాలా ప్రముఖమైనటువంటిది. ఉపవాసము ద్వారా శరీరాన్ని శుష్కింప చేసుకొని పంచేంద్రియాలను మన ఆధీనములోనికి తెచ్చుకొని మన ఆలోచన, నడవడి, ప్రవర్తన మన ఆధీనములో ఉంచుకోవడానికి ఉపయోగపడేటువంటిది. కాకపోతే ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది అనేటువంటి ఇంగిత జ్ఞానము మనకు ఉండాలి. ఈ ఇంగిత జ్ఞానము లేకపోయినట్లయితే చేయాల్సిన సమయంలో చేయాల్సినటువంటివి వదిలివేస్తాము, చేయకూడని సమయంలో చేయకూడనటువంటివి చేస్తూ ఉంటాము. ప్రసంగి గ్రం ఉపదేశకుడు లేక ప్రసంగి గ్రంథకర్త చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నారు. మూడవ అధ్యాయములో ఆయన అంటూ ఉన్నారు, లోకములో ప్రతి కార్యమునకును అనువైన సమయము ఒకటి కలదు. ఏ పని చేయాలనుకున్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఒక సమయం ఉంటుంది. ఆ సమయాన్ని పాటించకపోతే అన్ని అనర్థాలే వస్తాయి. పుట్టుటకొక సమయము, గిట్టుటకొక సమయము కలదు. ఏడ్చుటకొక సమయము, నవ్వుటకొక సమయము కలదు. ఆయన ఇంకా మాట్లాడుతూ అంటున్నారు, చింపుటకొక సమయము, కుట్టుటకొక సమయము కలదు. మౌనము వహించుటకొక సమయము, మాటలాడుటకొక సమయము కలదు. ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు వద్దో, ఎప్పుడు చంపాలో, ఎప్పుడు కొట్టాలో, ఏదైనా సరే, మంచి చెడు ఏదైనా సరే ఖచ్చితంగా సమయభావన అనేటువంటిది పాటించాలి. దాన్నే మనము ఇంగిత జ్ఞానము అంటూ ఉంటాము. సమయానుకూలముగా సమయస్ఫూర్తితో మనము పనులు చేయలేకపోతే మనము చేసే పనులన్నీ కూడా ఎంత మంచివైనప్పటికీ కూడా బూడిదలో పోసిన పన్నీరులా మారేటువంటి ప్రమాదం ఏర్పడుతూ ఉంటుంది. అందుకే ప్రభువు ఇక్కడ స్పష్టం చేస్తూ ఉన్నారు, పెండ్లి కుమారుడు ఉన్నంత వరకు పెళ్లికి వచ్చిన వాళ్ళు ఉపవాసము చేయరు. ఎందుకంటే అది ఆనందించేటువంటి సమయము. ఉపవాసము శరీరానికి మంచిదే, కానీ ఎప్పుడు చేయాలి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి ఇంగిత జ్ఞానాన్ని కలిగి ఉండాలి. పెళ్లి కొడుకున్నప్పుడు పెళ్లి ఇంటి వాళ్ళు ఉపవాసం ఎందుకు చేయరు అంటే ఆనందించేటువంటి సమయము. కానీ అప్పగింతలు పెట్టేటువంటి సమయంలో అక్కడేదో పెద్దగా కొంపలు ముంచుకుపోయినట్లు ఏడ్చేస్తారు అందరూ కూడాను. ఇరువైపుల వారు ఏడుస్తూనే ఉంటారు. ఎవరూ ఎక్కడికి వెళ్ళడం లేదు, ఎలాంటి నష్టము జరగడం లేదు. అయినప్పటికీ కూడా పెండ్లి కుమార్తె తమ మధ్య నుంచి వెళ్ళిపోతుందనో, లేక పెండ్లి కుమారుడు తమ మధ్య నుంచే వేరొక జీవితంలో అడుగు పెడుతున్నారు, ఎప్పటి వరకు మనతో ఉన్నటువంటి ఆ అనుబంధానికి తెరపడుతుంది అనేటువంటి భావన ఏదైనప్పటికీ కానీ ఖచ్చితంగా వాళ్లలో నుంచి దుఃఖము పెళ్ళుబుకుతూ ఉంటుంది. అప్పటి వరకు ఆనందించిన వాళ్ళు ఆ క్షణములో మాత్రము తమలో ఉన్నటువంటి ఆ దుఃఖాన్ని వెళ్ళగ్రొక్కుతూ ఉంటారు. కానీ ఎవరూ కూడా తాళి కట్టేటప్పుడు, అక్షంతలు వేసేటప్పుడు కన్నీళ్లు పెట్టుకోరు. ఎందుకు అంటే అది ఆనందించేటువంటి సమయము. కాబట్టి అప్పగింతల సమయంలో నవ్వుతూ, అక్షంతలు వేసే సమయంలో ఏడుస్తూ వేస్తే వాళ్ళకి పిచ్చి పట్టిందని అని అంటారు, లేకపోతే వాళ్ళ నాలుగు తగిలించన్న అవతలకు పంపిస్తూ ఉంటారు. కాబట్టి ఆ సమయ భావన, ఇంగిత జ్ఞానము, సమయస్ఫూర్తి అనేటువంటివి చాలా అవసరము. మరొక చక్కటి ఉదాహరణ ప్రభు అంటున్నారు, క్రొత్త ద్రాక్ష రసాన్ని పాత తిత్తుల్లో పోయరు అని. ఎందుకు అంటే ఆ తిత్తులు పగిలిపోతాయి. అలాగే పాత తిత్తుల్లో కొత్త ద్రాక్ష రసము కానీ క్రొత్త తిత్తుల్లో పాతది కానీ పోస్తే ఆ రెండిటికి సరిపడవు. అందుకే పగిలిపోయేటువంటి ప్రమాదము ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మాసికలు వేసేటప్పుడు కూడా ప్రభు అంటున్నారు, ఈ రోజుల్లో మనం మాసికలు వేయమనుకోండి, మామూలుగా అసలు కుట్టేటప్పుడే అక్కడ పేలికలు ఇక్కడ పేలికలు తీసుకొచ్చి బట్టలు కుట్టి అది ఒక ఫ్యాషన్లో ఇప్పుడు తయారు చేస్తూ ఉన్నాము. కానీ పూర్వపు రోజుల్లో బట్టలు చినిగినప్పుడు వాటికి మాసికలు వేస్తూ ఉండేవాళ్ళు, వేసి కుడుతూ ఉండేవాళ్ళు, మళ్ళీ ధరించడానికి అనువైనటువంటివిగా తయారు చేస్తూ ఉండేవాళ్ళు. అలాంటి సమయంలో చినిగినటువంటి చోట మళ్ళీ ఏదొక పాత వస్త్రము తీసుకుని దాన్ని కత్తిరించి అతుకు వేస్తారే కానీ క్రొత్త బట్టను కొని తీసుకొచ్చి అతుకు వేయరు. ఎందుకు అంటే క్రొత్త బట్ట ఉతికినప్పుడు కుంగిపోతుంది, ఆ రెండిటికి సరిపడదు, పాతది కూడా చినిగిపోయేటువంటి ప్రమాదం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి రెంటికి చెడ్డ రేవడిలా తయారవుతారు. కాబట్టి అలా కాకుండా ఉండడానికి పాత వస్త్రానికి పాత వస్త్రమే, క్రొత్త వస్త్రానికి క్రొత్త వస్త్రమే. అలా వేయకపోతే అక్కడ ఉన్నటువంటి వస్త్రమే పూర్తిగా పోయే ప్రమాదం ఏర్పడుతుంది. అలాగే ఎక్కడ కూడాను పరిసయ్యులు, యోహాను శిష్యులు వాళ్ళంతా ఉపవాసం చేస్తున్నారు. దేనికి అంటే రాబోయేటువంటి రక్షకుని గురించి, మెస్సయా కోసము. కానీ ఇప్పుడు మెస్సయా కళ్ళెదురుగానే ఉన్నారు. గుర్తించలేకపోవటం వాళ్ళ అజ్ఞానము. అది గుర్తించినటువంటి శిష్యులు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఉపవాసం చేయాల్సిన పని లేదు. ఉపవాసం చేసే రోజులు వస్తాయి. ప్రభువు మోక్షారోహణమైన తర్వాత ఉద్దేశపూర్వకంగా ప్రార్థన కోసము ఉపవాసము చేసే రోజులు వస్తాయి. లేక తినడానికి ఏమీ దొరక ఉపవాసం చేసేటువంటి రోజులు వస్తాయి. లేక ఎవరూ పెట్టక ఉపవాసం చేయాల్సినటువంటి రోజులు వస్తాయి. అప్పుడు ఉపవాసము, దానికి ఫలితం ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రభువే వాళ్ళ ఎదురుగా ఉన్నప్పుడు సంతోషము తప్ప మరొకటి ఉండకూడదు. దేనినైనా స్వీకరించడానికి తమను తాము బలోపేతం చేసుకునేటువంటి సమయము ఇది.
కాబట్టి మనము ఏ పని చేసినా ఎలా చేసినా అప్పటికీ కూడా సమయభావన ఒకటి, సమయస్ఫూర్తి ఒకటి, ఇంగిత జ్ఞానము ఒకటి. ఇవి మూడు కనుక మనం పాటించకుండా గుడ్డెద్దు చేలో పడ్డట్లుగా పనులు చేసుకుంటూ పోతే మంచి చేయబోయి ఎప్పుడూ చెడే చేస్తూ ఉంటాము. మనము ఎంత మంచి చేయడానికి ప్రయత్నం చేసినా అది చివరకు చెడుగా మిగిలేటువంటి ప్రమాదము ఏర్పడుతుంది. సాక్షాత్తు పునీత చిన్నప్ప గారే అంటూ ఉన్నారు, నేను ఎప్పుడూ మంచి చేయాలనుకుంటాను కానీ అది చెడు మిగులుతూ ఉంటుంది. ఎందుకు అలాంటి సందర్భము అంటే సమయభావన పాటించకపోతే ఎంతటి పునీతులైనా ఎంతటి పాపాత్ములైనా ఫలితము మాత్రము ఒకటే ఉంటుంది అని ఆయన మాటల భావము. కాబట్టి ఈ దివ్య పూజలో పాల్గొనేటువంటి మనము సాక్షాత్తు ప్రభువే మనలోనికి వస్తూ ఉన్నారు కాబట్టి తన ఆత్మ ద్వారా మనకు పవిత్రాత్మ వరానుగ్రహాలను ఇస్తూ ఉన్నారు కాబట్టి ఆ జ్ఞాన సంపదను వినియోగించుకొని మనము విజ్ఞానముతో పనులు చేయడానికి, ఇంగిత జ్ఞానముతో మన క్రియలు భావాలు అన్నిటినీ కూడా నెరవేర్చుకోవడానికి అనువైన వరానుగ్రహాలు దయచేయమని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.